ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms. Hi అండి, అందరికీ నమస్కారం. అయితే ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే Trichogramma cards. వరి పంటకు మనం Trichogramma cards ని పెట్టుకోవడం జరుగుతుంది. ఏంటి ఈ Trichogramma cards అన్న దాని గురించి మనం ఇంతకుముందు ఎపిసోడ్ లో మనం కంది పంటలో ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు చెప్పడం జరిగింది కదా. అంటే ఏంటిది అంటే ఇవి మనకు మిత్ర పురుగులు లాంటివి. Trichogramma అన్నది ఒక పురుగు, దాని ఎగ్స్ ఇవి, దాని గుడ్లు. దీని గుడ్లను మనం గుడ్డు స్టేజ్ లో అంటే పిల్లలు పుట్టిన తర్వాత రిలీజ్ చేయాలంటే చాలా చిన్నగా ఉంటాయి ఇవి. మనం పట్టుకొని వచ్చి నలిగిపోయి చచ్చిపోతాయి అవి. అది కష్టం. ఇప్పుడు ఏమిటి అంటే ఈ ఎగ్స్ స్టేజ్ లో ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ ఇప్పుడు రెడీ టు రిలీజ్, పంట మీద రిలీజ్ చేసే స్టేజ్ ఇది. దీంట్లో మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం. కట్ చేసుకొని వరి పంట ఆకులకి స్టాపులు చేస్తాం. అప్పుడు ఏమైతే ఈ ఎగ్స్ అన్నది పురుగుల్లాగా దాని గుడ్లలో నుంచి దాని పిల్లలు బయటకు వచ్చి వీటి పని ఏంటి, ఇవేం చేస్తాయి అంటే మనకు మన పంటకు హాని చేసేటువంటి మన పంటకు ఏ పురుగులు అయితే హాని చేస్తాయో ఆ పురుగు పెట్టిన గుడ్లల్లో, ఆ పురుగు పెట్టిన గుడ్లు ఉంటాయి కదా, దాని గుడ్లల్లో ఇది వెళ్ళి మళ్ళీ గుడ్లు పెడుతుంది. ఈ పురుగు వెళ్ళి గుడ్లు పెట్టడం ద్వారా ఏమైతుంది, ఆ పురుగు గుడ్డు చనిపోయి ఈ పురుగు గుడ్డు అన్నది దాంట్లో బ్రతికి ఈ పురుగు గుడ్డు ఇది గుడ్డు నుంచి దీని పిల్ల వస్తుంది, అది చచ్చిపోతుంది. దానికోసం అంటే గుడ్డు దశలోనే మనం ఎటువంటి స్ప్రేలు చేయకుండా ఈ Trichogramma cards వాడడం వల్ల ఆ మనకు హాని చేసే పంటకు హాని చేసేటువంటి పురుగులన్నింటినీ కూడా కంట్రోల్ చేయొచ్చు. వరిలో వచ్చేసి మనకు ముఖ్యంగా కాండం దోల్చే పురుగు, ఆ రెక్కల పురుగులు వచ్చి గుడ్డు పెడతాయి కదా, వాటి గుడ్లలో వెళ్ళి ఇవి గుడ్లు పెడతాయి. ఒక పురుగు పెట్టిన గుడ్డులో ఇంకో పురుగు వెళ్ళి పెట్టలేదు. దీనికి సెన్సార్స్ ఉంటాయి. ఆ సెన్సార్స్ ద్వారా అది దాని మీద ఎగ్గు మీద కొట్టినప్పుడు దీంట్లో ఆల్రెడీ వేరే పురుగు వచ్చి గుడ్డు పెట్టిపోయింది అని దాంట్లో వదిలేసి పెడతాయి. ఈ విధంగా దీని పని ఎగ్స్ పెడతా ఉండడమే, అట్లా ఎన్ని అంటే అన్ని పెట్టేస్తా ఉంటాయి. ఆ మన పంటకు ఎటువంటి స్ప్రేలు, ఒకవేళ మనకు వర్షాకాలం అది ఇది ఎన్ని పురుగు మందులు కొట్టినా ఒక్కొక్కసారి నష్టం అసలు ఉండదు. అట్లా అన్ని పురుగు మందులు కొట్టి కొట్టి మనం ఇలాంటి పురుగులన్నింటినీ చంపేయడం జరిగింది. వీటిని మనం ఇలా పెట్టుకోవడం వల్ల ఏమైతుంది అంటే మన పంటకు పురుగు మందు కెమికల్స్ కొట్టకుండా మన పంటను కాపాడుకోగలం.
ముందే ప్రికాషనరీగా మనం బయో పెస్టిసైడ్స్ అన్నవి స్ప్రే చేసుకున్నాము. పంట పెరగడానికి కింద భూమిలో ఇచ్చుకున్నాము, పెరగడానికి బయో ఎంజైమ్స్ అవి ఇవి ఎక్కువ పిలకలు పెట్టడానికి మొలకల ద్రావణాలు అవన్నీ ఇచ్చాము. అవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మన ఇది పిలక దశ, పిలకలు ఎక్కువ పెడతా ఉన్నాయి మావి. ఇప్పుడు మా వరి ఇది నాటి 35 డేస్ అయిందండి. ఈ వరి నాటి 35 రోజులు అయిపోయింది ఇప్పటికి. చూడండి, మేము నాటింది ఒక్కొక్క కర్ర నాటడం జరిగింది, ఒక్కొక్కటి లేదా రెండు, అంతకన్నా ఎక్కువ నాటలేదు. పిలకలు ఎన్నెన్ని వచ్చేసాయో చూడండి. నెల రోజులకి ఇన్ని పిలకలు వస్తే ఇంకా నెల రోజులు టైం ఉంది దీనికి, దానికి దీనికి డబుల్ ట్రిపుల్ వచ్చేస్తాయి దీనికి. ఓకే, ఇప్పుడు చూడండి దీన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇట్లా ఉంది కదండి. ఇప్పుడు వరి పంట అంతా కూడా మనకు ఇది తీసుకొని ఇట్లా లోపట ఉన్న వాటికి ఈ ఆకుంది, దీనికి ఇలా పెట్టేసి మనం దీన్ని పిన్ను కొట్టేస్తాం, స్టాపిల్ చేసాం అన్నట్టు ఇట్లా ఉండిపోతుంది. ఇవన్నీ గుబురుగా ఉంటాయి కాబట్టి ఒకదానికొకటి ఒకదానికొకటి అడ్డంగా ఉంటాయి అన్నట్టు. ఇంకో దగ్గర కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఇంకో దగ్గర కొంచెం. ఒక ఎకరాకి మనకు 2 to 3 cards అండి. మనం 3 ఎకరాలకి తెప్పించుకోవడం జరిగింది. ఒక 9 కార్డ్స్ దాకా ఇచ్చారు. ఒక 2 కార్డులు అయితే సరిపోతాయి. ఒక ఎకరాకి 2 కార్డ్స్. మనకు ఒక కార్డు 100 రూపాయల నుంచి 200 రూపాయలు ఉంటుంది, అంతకన్నా ఎక్కువైతే ఉండదు, అంతే ఉంది. ఇవి కూడా మనం NIPHM దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవడం జరిగింది. అంతే. దీని ఎగ్స్ అన్ని పిల్లలుగా అయిపోయి ఈ పంటలో మొత్తం స్ప్రెడ్ అయిపోయి వాటి పని అవి చేస్తాయి అన్నట్టు. ఇవి చాలా యూస్ఫుల్ అండి. యూనివర్సిటీలో NIPHM National Institute of Plant Health Management వాళ్ళు రైతులకు ప్రతి నెల ట్రైనింగ్స్ ఇస్తారు. అందులో భాగంగా ఒక భాగం ఇది. సో ఎవరైనా వెళ్ళాలనుకున్నా నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. శైలజ మేడం గారు దీన్ని టేకప్ చేసింది. ఆవిడ వాళ్ళ దగ్గరే ఇవి దొరుకుతున్నాయి. ఓకే, ఎవరికి కావాలన్నా ట్రైనింగ్ తీసుకోవాలన్నా చాలా ఉన్నాయి మనకు తెలియనివి. సో తెలుసుకోండి రైతులు కొంచెం టైం ఇచ్చి. ఇంకా మరిన్ని వివరాలు కావాలంటే నాకు దాంట్లో మీరు మీ కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వాలంటే కష్టం, కొంచెం ఇది గమనించుకోవాలి. అందరు రైతులు కూడా మీరు రిప్లై ఇవ్వట్లేదు అది ఇది అనుకోకండి. ఎందుకంటే నేను చాలా పనులు చేస్తూ ఉంటాను, నాకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, దాంతోపాటు వ్యవసాయము ఇవన్నీ ఉంటాయి. కాబట్టి దయచేసి గమనించుకోండి. మీరు అక్కడ కామెంట్లో నేను కామెంట్స్ అన్ని చదువుతుంటాను, దాన్ని బట్టి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.